పలకండి అందరూ. ఓం శ్రీ అవధూత కాశీనాయన శిష్యులము భక్తులము అయిన మనమందరం ఈరోజు ఏర్పాటు చేసిన సమావేశంలో ఎక్కడ కూర్చుని ఉన్నా, ఏ విషయాలు చర్చించినా, చర్చించే అంశాలకు, నిర్ణయించినటువంటి కార్యాచరణకు అందరము ఏకాభిప్రాయముతో ముందుకు నడవగలము. సమస్య పరిష్కారము కొరకు రాజకీయాలకు అతీతంగా, కులాలకు మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, పదవులకు అతీతంగా మనస్ఫూర్తిగా కాశీనాయనపై ప్రమాణము చేసి తెలుపునది ఏమనగా, సమస్యను సానుకూలంగా పరిష్కరించుకునేందుకు ఆభిజాత్యాలు, అసూయ, ద్వేషాలు, భేదాభిప్రాయాలు లేకుండా ప్రతి ఒక్కరూ ఒక సామాన్య కార్యకర్తగా అందరినీ కలుపుకొని అందరితో కలిసి పనిచేస్తామని, ఈ కార్యాన్ని సాఫల్యం చేసుకునే వరకు మనము తగిన సమయాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని ఈ జ్యోతిక్షేత్రంలో అధివసించి ఉన్నటువంటి దేవతామూర్తుల సాక్షిగా, భగవాన్ కాశీనాయన పాదాల సాక్షిగా ప్రమాణము చేస్తూ ఉన్నాము. అందరూ రెండు చేతులు ఎత్తి ఓంకారాన్ని 3 సార్లు జపిద్దాం. ఓం.